వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ సమయం చాలా బాగుందన్నమాట. కాబట్టి మీకు ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి గత కాలంతో పోల్చుకున్నట్లయితే, ఇప్పుడు వరకు జరిగిన కాలంతో. అయితే ఒక స్త్రీ వలన ఇబ్బందులు అనేటటువంటివి ఎంతవరకు పడ్డారు, ఇప్పుడు ఆ స్త్రీ కారకుడైనటువంటి శుక్రుడు మంచి స్థితిగతులకి రావడం ద్వారా స్త్రీల వలన మీకు ఏ విధమైనటువంటి సమస్యలు ఉండవు. అయినప్పటికీ కూడా మీరంతా కూడా స్త్రీల దగ్గర చాలా జాగ్రత్తగా మర్యాదగా ప్రవర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ యొక్క కేతు అర్ధాష్టమంలో ఉండడం ద్వారా మీకు అందరికీ కూడా డిప్రెషన్లు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి వృషభ రాశి వాళ్ళు. కాబట్టి వృషభ రాశి వాళ్ళు ప్రేమ వ్యవహారాల్లోకి వెళ్ళకూడదు. అసలే ఈ కలియుగం అంటే ఏంటండి, ఈటింగ్ అండ్ మేటింగ్ కాలం. కాబట్టి ఏముండదు, దైవభక్తి, శ్మశాన వైరాగ్యాలు ఇవన్నీ పెద్ద పెద్ద కబుర్లు చెప్తారు అంతే. శ్మశాన వైరాగ్యం అని ఎందుకంటారండి, శవం ఎవరైనా చచ్చిపోతే ఒక ఐదు నిమిషాలు రెండు నిమిషాలు ఉంటుంది వైరాగ్యం. తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి ఇంకా శవం అక్కడికి వెళ్ళదు, మామూలు టీలు తాగుతూ ఉంటారు, ఎవరు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు, భోజనాలు మానేరు కదా, మేటింగ్ మానేరు కదా. కాబట్టి కలి ప్రభావం అన్నమాట ఇది. కాబట్టి వృషభ రాశి వాళ్ళందరూ కూడా మీకు చాలా అత్యున్నతమైనటువంటి సమయం ఇది, చాలా మంచి సమయం, పాడు చేసుకోవద్దు దీన్ని. మీకు తాగాలనుకుంటే తాగేసేయండి, తినాలనుకుంటే తినేసేయండి. అసలు కోరికలు అనేటటువంటివి ఇంక మైండ్లో ఉండకూడదు, క్షయమైపోవాలి. అందువలన మనము అలా కాకుండా మీరు కనుక కోరికలు పెట్టుకుని మనము సాధన అటు సాధన చేయలేక ఇటు భౌతికమైనటువంటి జీవనాన్ని గడపలేక ఇబ్బందులు పడేటటువంటి కాలాన్నే ఈ యొక్క అర్ధాష్టమ కేతువు అంటారు. దానివల్ల డిప్రెషన్స్ వస్తాయి. కాబట్టి సాధనా మార్గంలో చక్కగా చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాల్లో ప్రమోషన్స్ హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి ఎంతవరకు రానటువంటి వాళ్ళకి. అలాగే చక్కగా ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు ఒక చోట, ఆఫీసులు ఒక చోట ఉన్నాయి. మరి అటువంటి వాళ్ళందరికీ కూడా ఇళ్ళు మరి చాలా దూరంగా మేము వెళుతున్నామండి, మేము గవర్నమెంట్ టీచర్స్గా చేస్తున్నాము తెలంగాణలో, మరి మేము అటు జనగాం దగ్గర నుంచి ఇటు కాజీపేట వరకు రోజు వెళ్ళాల్సి వస్తుంది, పల్లెటూరులో స్కూల్స్ కదా అని అనుకునేటటువంటి బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా ట్రాన్స్ఫర్స్ మీకు అనుకూలమైన చోట్లకి మీకు వస్తాయి. అలాగే సినీ సంగీత సాహిత్య రంగాలలో మంచి ప్రవేశం నేర్చుకుంటారు, మంచిగా రాణిస్తారు మీరంతా కూడా. అలాగే వృషభ రాశి వారికి ఉద్యోగాల విషయంలో మీకు ఉద్యోగాలు, మీ పిల్లలే ఉద్యోగాలు వచ్చే వయసు వచ్చేస్తే కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ పిల్లల దగ్గర నుంచి మీకు సంతోషం అనేటటువంటిది ఏర్పడుతుంటుంది. ఇంకా ఉద్యోగాల్లో స్థిరపడలేను అనేటటువంటి వాళ్ళు బెటర్ మీరు సన్యాసంలోకి వెళ్ళిపోండి. ఎందుకంటే ఏం ఏమండి ఇప్పుడు బాగా డబ్బు ఉన్నవాడు ఒకటే ప్రాబ్లం, అప్పులు అంటాడు. డబ్బులు లేనటువంటి వాడు, చిన్న చితక ఉద్యోగం చేస్తున్నవాడు అప్పు ఉన్నాడండి, నాకు కలిసి రావట్లేదండి, నాకు అప్పులు ఉన్నాయంటే ఒక అర్థం పర్థం ఉంది. నీకు ఐదు లక్షలు పది లక్షల జీతగాడు కూడా నాకు అప్పులు ఉన్నాయండి అనేటటువంటి ఈ యొక్క కలియుగంలో బెటర్ వృషభ రాశి వాళ్ళు నిస్ అలా అసంతృప్తితో ఉన్నటువంటి వాళ్ళు అర్ధాష్టమ కేతువు నడుస్తున్నాడు కాబట్టి భౌతిక లోకంలో ఉండకూడదు. కాబట్టి ఏం చేయాలా, సన్యాసంలోకి తీసేసుకోండి అండి. తర్వాత ఇక మనస్సును నియంత్రించగలిగేటటువంటి వాళ్ళు మాత్రము ఈ సంసారం జీవనంలో చేయండి. So it all depends on you అనమాట. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి వృషభ రాశి వాళ్ళకి అర్ధాష్టమ కేతువు కాబట్టి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని, ఏమి రంగు వేయాలండి, చిత్రవర్ణం కలిగినటువంటి మల్టీ కలర్డ్ వస్త్రాల్ని పేదవాళ్ళకి దానం చేయాలి. పేద పురోహితుడికి దానం చేసి ఉలవల చారుని పెట్టి అన్నదానం చేయండి. అలాగే చక్కగా గరిక గడ్డితో గణపతికి ఏం డబ్బు ఖర్చు అవ్వదు కదా, గరిక గడ్డితో ఓం గణేశాయ నమః అంటూ మీరు పూజ చేయండి, బ్రహ్మాండంగా వెళుతుంది మీకు. తర్వాత రావి చెట్టు ఉంది, మేడి చెట్టు ఉంది, మీరు ఈ రెండు చెట్లకి కూడా మీరు ప్రదక్షిణాలు చేసుకోవడం గురువారం నాడు ఓం దత్తాత్రేయాయ నమః అంటూ, అలాగే రావి చెట్టుకేమో ఓం శనేశ్వరాయ నమః అంటూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది మీ భవిష్యత్తు. శుభమస్తు.